కావాలంటే నువ్వే చూడు, నీకేదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నీకోసం వాడు వస్తాడు. సార్, సార్, మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి నా బిడ్డల్ని విడదీయకండి.
ఇలా చూడమ్మా, నేను చెప్పేది విను. ప్రభుత్వం మదిని మంచి హోంలో ఉంచి చూసుకుంటుంది. కానీ ఈ పిచ్చోడిని ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్కి పంపించాల్సిందే.
సార్, వాడిని పిచ్చోడని అనకండి సార్.
ఏమా, ఇవన్నీ మాట్లాడడానికి నాకు టైం లేదు. ఏమయ్యా, రేపు ఆ పిచ్చోడిని తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయండి.
వాడిని పిచ్చోడని పిచ్చోడని అనొద్దు. వాడికి ఒక పేరుంది, కదీర్.
ఎగిరి తన్నేనంటేనా పోలీసులు బాంబేసి చంపితే నువ్వు పెద్ద పొడిగివా? నీ అదృష్టం కారుణ్య అర్జీ రద్దయ్యి పొద్దున్నే ఉరిశిక్ష ఖరారైంది. లేదంటే లాకప్లో పెట్టి పోలీసులు మేమే నిన్ను కొట్టి చంపేసేవాళ్ళం.
So he's crossing the limits. వాళ్ళ ఊరు వెళ్లి ఆడవాళ్ళని కూడా చూడకుండా పోలీసులు ఏమేం చేశారో ప్రపంచానికి తెలుసు. ఇప్పుడేంటి, పోలీసులు అందరూ కలిసి నార్మల్ గా ఉన్న ఈ పిల్లోడిని పిచ్చోడని చెప్పి ఈ అమ్మ మీద పగ తీర్చుకుంటున్నారా?
నార్మల్గా ఉన్న పిల్లోడా? అటు చూడు, టవర్ మీద ఎక్కి గోడంతా గీతలు గీశాడు. ఏదైనా అడిగితే అంటాడు. వాళ్ళు వాడే మాట్లాడుకుంటాడు. వాడిని పిచ్చోడానికి ఇంకేమనాలి?
సార్, నేను Kadir maths teacher. He's a born prodigy. తను ఒక జీనియస్. వాడి వయసు కంటే ఎన్నో రెట్లు బెటర్ ఐక్యూ ఉన్న ఒక పిల్లాన్ని మీరు పిచ్చోడు అది ఇది అని అనకండి సార్.
అమ్మా, వాడు నాకు వద్దమ్మా. నువ్వు దెబ్బలు తింటావు నేను చూడలేనమ్మా. వాడిని ఎక్కడికన్నా వెళ్ళి చావని వదిలేయమ్మా.
రే, నువ్వు లేకుండా వాడు ఏం చేస్తాడు? కావాలంటే చూడు, నీకేదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నీకోసం వాడు వస్తాడు.
నా మీద కోపం లేదు కదా? నేను కావాలని అనలేదు కదీర్. అమ్మని కొట్టారా, ఆ కోపంతోనే. నాకు తెలుసు మది, నువ్వెందుకు నాపై కోప్పడతావు? నువ్వు నా తమ్ముడివిరా, నాకు నీ మీద కోపమే రా చిట్టి. అటు చూడమ్మా, ఎప్పుడు కూడా అటు తిరిగి ఒక్కడే మాట్లాడుకుంటున్నాడు. వీడెక్కడమ్మా నా కోసం వస్తాడు. అమ్మా అమ్మా అమ్మా, నన్ను నీ పక్కనే ఉరితీయమని చెప్పమ్మా, నీతోనే వచ్చేస్తాను.
అయ్యయ్యో, అలా మాట్లాడకూడదు మది. నువ్విక్కడే ఉండాలి. నువ్వు బాగా చదివి ఈ ఊరే గౌరవించే స్థాయిలో గొప్పోడివవుతావు.
దాని కిందకి దింపడరా. అదో పెద్ద స్వాతంత్ర పోరాట యోధురాలా పోలీసులు మర్యాదతో పంపడానికి. రేయ్, మట్టేసి మూసేయండిరా.
అంతా అయిపోయింది, నన్ను కూడా ఉరితీస్తారు. భయంగా ఉందిరా కదీర్, భయంగా ఉందిరా. నీకేం కానివ్వనుగా చిట్టి, నీకేం కానివ్వను, నేనున్నాను. అమ్మ ఆశపడినట్టు నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. చెప్పేది విను, హత్య చేసింది నువ్వు కాదు, నేను. మది చంపలేదు, చంపింది కదీర్. నేను వెళ్తున్నా, పోలీసులు నిన్ను ఎలా అడిగినా చంపింది కదీర్, కానీ వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదని మాత్రం చెప్పు.
చిన్న పిల్లాడని చూడకుండా ఇరవై రోజుల నుంచి పస్తులుంచుతారా? ఇప్పుడు ఆ పిల్లాడు బ్రతకడమే కష్టం.
వాడిని ఎన్నిసార్లు అడిగినా వాళ్ళన్న కదీర్ ఎక్కడున్నాడో చెప్పట్లేదు. అనారోగ్యం వల్ల చనిపోయాడని రిపోర్ట్ ఇవ్వండి డాక్టర్.
What non sense! మీరు అసలు మనుషులేనా?
చివరి వరకు నువ్వేం చెప్పినా చేస్తాను. నాకు ఇప్పుడు డబ్బులు కావాలి. మా తమ్ముడికి మాత్రం ఏమవకూడదు, మా తమ్ముడికి మాత్రం ఏమవకూడదు డాక్టర్.
రే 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 ఆగరా!
కొన్ని రోజుల్లో పోలీసులు నిన్ను హోంలో చేర్పిస్తారు.
ఇంకో కొత్త టికెటా? వీడేం చేసి వచ్చాడో తెలియడం లేదే.
ఆ తర్వాత నేను అక్కడికొచ్చి నీతోనే ఉంటాను మదీగా. ఇదే మనం దాక్కోవడానికి సరైన చోటు. ఈ రూమ్లోకి ఎవరైనా వస్తే మనలో ఒకరం ఇక్కడ దాక్కుందాం. మది అన్న పేరుతోనే మనం ఇద్దరం బతుకుతాం. ఇది సూర్యుడు కదీర్, నేను. ఇది చంద్రుడు మది, నువ్వు. సోమవారం నీ రోజు, నువ్వు బయటికెళ్ళొచ్చు. తర్వాత రోజు నా రోజు, నేను బయటికెళ్తాను. ఈ ప్రపంచానికి సంబంధించి కదీర్ అనే ఒకడు ఎక్కడికెళ్ళాడో తెలియకుండానే ఉంచుదాం. ఇది మనకి తప్ప ఇంకెవ్వరికీ తెలియకూడదు. ఇది నా మీద ఒట్టు. ఒట్టు మాత్రం తీసేయద్దు. వద్దురా, వద్దు కదీర్, ఒట్టు మాత్రం తీసేయకురా.
జెన్నీతో తిరుగుతావా? జెన్నీతో తిరుగుతావా? నీ కమిషనర్ కూతురు కావాలా? కుక్క జెన్నీతో తిరుగుతావా?
ఆడపిల్ల అనేది ఒక ఇంటి ఆస్తి, గౌరవం. దాన్ని అడ్డమైన వాళ్ళకి అప్పగించి చోద్యం చూస్తూ ఉండాలి.
ఎంత ధైర్యం నీకు? చెప్తా నా కొడక, చంపేస్తాను ఈరోజు.
నీకు కదిరనే ఓ అన్నయ్య ఉన్నాడట, చూడ్డానికి నీలాగే ఉంటాడట. పదేళ్ల కిందట ఓ పోలీసుని చంపేసి ఎస్కేప్ అయ్యాడు కదూ. వాణ్ణి మళ్ళీ చూసావా? ఆ కేసు ఇంకా ఓపెన్లోనే ఉంది. ఆ ఫైలుకున్న దుమ్ము దులిపి సీరియస్గా వెతకమని చెప్పాను. ఇక నుంచి నువ్వు స్టేషన్కి తరచూ ఎంక్వైరీకి రావాల్సి ఉంటుంది.
మది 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 సారీ మది, సారీ. నిన్ను బాగా కొట్టారా మది? నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టాను. సారీ మది, ప్లీజ్ మది, ప్లీజ్.
దీన్ని ఇంకా పెద్ద చెయ్యొద్దు. నేను నీతో ఫ్రెండ్లీగా ఉండటాన్ని వాళ్ళు అపార్థం చేసుకున్నారు. పేరెంట్స్కి భయం ఉంటుందిగా. ఇకపై మనం మీట్ అవ్వటం, మాట్లాడటం వద్దు.
నేను సీరియస్గానే చెప్తున్నా, ఇకపై మనం మీట్ అవ్వద్దు, మాట్లాడుకోవద్దు.
అది నువ్వు చెప్పకు, వాణ్ణి వచ్చి చెప్పమను.
అర్థం కాలా.
అది నువ్వు చెప్పకు కదిర్, మది నుంచి చెప్పమను.
తప్పాడు తప్పాడు, నీకు ఇచ్చిన మాట తప్పాడు. ఈ లోకంలో విలన్ని కాపాడుతున్న మొట్టమొదటి హీరో నువ్వే. రే మది, ఏం చేసి తగలడ్డా? రే, మినిస్టరింటికి నన్ను పిలిచి నీ ఫోటో చూపించి నన్నే నిన్ను చంపమని చెప్పారా? నువ్వేదో పెద్ద సమస్యలో ఇరుక్కున్నావు. వాళ్ళు మామూలు మనుషులు కాదురా. నేను కాకపోయినా ఇంకెవరి చేతనైనా నిన్ను చంపిస్తారు. రే, దయచేసి అసలేం జరిగిందన్న నిజం నాతో చెప్పరా, లేదంటే ఇది పెద్ద సమస్య అవుతుంది. రే మది, రే మది, మది, మది పిల్.
కాటన్ రోల్ సరిపోలేదురా, ఇంకోటి తీసుకురా.
సరే, నువ్వు వెళ్ళి మదిని చూసుకో. అరే ఏమైందిరా?
కాలేజీలో ప్రాబ్లం అయింది కదా, జెనిఫర్ వాళ్ళ అన్న మదిని స్టేషన్లో వేసి చితక్ కొట్టాడు.
ఏమంటున్నావురా?
Thanks రా, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానులే.
నువ్వేమంటున్నావురా?
నాకేం కాలేదులేరా, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
రేయ్ జాగ్రత్త,
బాయ్ రా.
బాయ్.
Thanks మావా. చిట్టి, నిన్ను బాగా కొట్టారా? నీకు దెబ్బలు. సారీ కదీర్. ఎందుకు సారీ లవి చిట్టి, తప్పైంది. నేననుకుని నిన్ను. ఇంకేమైనా అన్నారా? వాళ్ళ నాన్న మన పాత కేసుని తిరగదోడుతున్నాడు. ఓ, బెదిరిస్తున్నాడా? ఏంటంట, ఉరిశిక్ష వేయిస్తాడా? వాళ్ళు ఎంత ట్రై చేసినా మమ్మల్ని విడదీయలేరు. చిట్టి, బాగా ఆలోచించి అంటున్నావా? ఇన్ని గొడవలయ్యాక ఇంకా అమ్మాయి అవసరమా? వద్దుమది. కదీర్, తను ఎవరు అమ్మాయి కాదు, నాకు దొరికిన దేవత. అందరికీ ఇలాంటి దేవత దొరకదు. ఇన్నేళ్లలో నేను ఇలా నవ్వటం చూసావా? ఈ మధ్య నవ్వుతున్నాను. సంతోషం అంటే ఏంటో తెలుస్తుంది. లైఫ్లో అన్నీ మళ్ళీ దొరికినట్టుంది. అమ్మే మళ్ళీ తిరిగొచ్చినట్టుంది.
అందరూ మన అమ్మ అవలేరు చిట్టి. చిట్టి, ఆ అమ్మాయికి ఓపిక లేదు చిట్టి. ఈరోజు వాళ్ళ నాన్న ఏం మాట్లాడాడో తెలుసా? అది మనల్ని ఇంకా పెద్ద సమస్యల్లో పడేస్తుంది చిట్టి. భయపడుతున్నావా? మనమిద్దరమనే రహస్యం వాళ్ళకి తెలిసిపోతుందని. నా వల్ల నీకెలాంటి సమస్య రాదు. ఇంకొన్ని రోజుల్లో నేను తను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం. ఇంకెవరికీ కనిపించం. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా చిట్టి? నాకంటే ఆ అమ్మాయి నీకు ముఖ్యమైపోయిందా? సరే, ఎక్కడికి వెళ్తావు? వాళ్ళేమీ మామూలు మనుషులు కాదు. నిన్ను వెతుక్కుంటూ వచ్చి చంపేస్తారు. నేను నా చెన్నీతో ఉండాలి అంతే. అందుకు నా ప్రాణాలు ఇవ్వటానికి నేను రెడీ. ఎవరి ప్రాణం ఎవరి కోసం ఇస్తావు? నేనున్నంత వరకు నీ మీద ఒక చిన్న గీత కూడా పడనివ్వను. నిన్ను కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తాను. అది అమ్మాయిని చంపితేనే జరుగుతుందంటే అందుకు నేను రెడీనే. ఇంకొక మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. తన్ని చంపేస్తావా? ఇంకోసారి ఆలోచన వచ్చిందంటే నేనే నిన్ను చంపేస్తా.